దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో వేకున లేచి నామాన్ని స్తుతించగలిగే చక్కటి అవకాశం మనందరి జీవితాలు అనుగ్రహించినందును బట్టి ప్రభు ఘననామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదా, చాలా సంతోషం. రండి మనమంతా కలిసి అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో ప్రభువును స్తుతిస్తూ వాక్యాన్ని ధ్యానిస్తూ దైవాశీర్వాదాలు పొందుకుందాం. బైబిల్ దగ్గరలోనే తెరిచి చూడండి, లేని పక్షాన చదివే మాట వినండి, గ్రహించి వాక్య ధ్యానంలో పాలి బాక్సులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా యోహాను సువార్త 9వ అధ్యాయము 4వ వచనం నుండి చదువుతా ఉన్నాను. పగలున్నంత వరకు నన్ను పంపిన వాని క్రియలు మనము చేయుచుండవలెను, రాత్రి వచ్చుచున్నది, అప్పుడెవడును పని చేయలేడు. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. మరోసారి నీ యొక్క శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం నాయన. మరొక నూతన ఉదయకాల సమయంలో రీతిగా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా నీ నామమును కనపరచడానికి మీరు ఇచ్చినటువంటి అమూల్యమైన విలువైన సమయం కొరకు స్తుతులు చెల్లిస్తున్నాం. నీ కృపలో, నీ జ్ఞాపకములో మమ్మల్ని ఉంచుకొని ఆత్మ ద్వారా ఈ కార్యక్రమం జరిగిస్తున్న స్తోత్రం. ఈ దినము నడిపించి బలపరచు. యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, చదివినటువంటి ఈ మాట యేసుక్రీస్తు ప్రభు వారు తన శిష్యులతో చెప్పినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉంటున్నాం. యోహాను సువార్తలో ఈ మాట చదువుతున్నప్పుడు ఆయన శిష్యులతో చెప్పిన సమాధానం ఎంత ఉన్న, ఎందుకంటే అక్కడ జరిగినటువంటి సందర్భం ఒకటి ఉంది. ఏంటంటే అక్కడ గుడ్డివాని కనులు తెరిచినప్పుడు ఆ యొక్క ప్రశ్న, ఆ సందేహం అనేది వారికి కలిగింది. అందుకే మాట చెప్పాడు ఆయన, పగలున్నంత వరకే మనము దేవుని పని చేయాలా, రాత్రి వచ్చినప్పుడు ఎవడు పని చేయడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆత్మను సంపాదించడం గురించి మాటలు చెప్పడం జరిగింది. ఎలాగంటే చాలా భారంతో కూడిన మాటలు ఇవి. ఆయన హృదయ స్పందనను, అంగలార్పును తెలియజేస్తుంటాయి. ఆయన పాదములు ఆత్మను రాబట్టుకుని ఉద్దేశంతో గ్రామాల పట్ల, పట్టణాల యందు సంచారం చేస్తూ ఉన్నాయి, చేశాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆదామవ్వ పాపములు పడినప్పుడు నువ్వు ఎక్కడ ఉన్నావు అని ఆదామును ఎంతో దుఃఖంతో దేవుడు అడిగాడు. కారణం ఏంటో తెలుసా? తన స్వరూపమందు తన పోలిక చొప్పున సృష్టించబడినటువంటి ఆదామును పోగొట్టుకోవడం ఆయనకి ఇష్టం లేదు. అందుకే అడిగాడు, నువ్వు ఎక్కడున్నావు అని. పిల్లగా, ఒక వ్యక్తి బంగారు నాణెమును పోగొట్టుకున్నప్పుడు ఆ వెతికే విధానం వేరు.
తాను పెంచిన గొర్రె పోయినప్పుడు దానిని వెదికేటువంటి విధానం వేరు. అయితే ఒక ప్రేమగల తండ్రి తాను ఎంతగానో ప్రేమించిన కుమారుని వెతికేటువంటి విధానం కూడా వేరు. అన్నీ కూడా వేరు వేరుగా ఉంటాయి. అలాగైతే మనలను సృష్టించిన వాడు ఏమండి, మన కొరకు రక్తము చిందించేవాడనేటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు ఎంతో కనికరముతోనూ భారముతోనూ వెదకి వస్తున్నాడని గమనించాలి. ఒక యువకుడు కారు ప్రమాదంలో దెబ్బతిన్నప్పుడు చెన్నై ఆసుపత్రిలో ఏమండి, ఇలాంటి ఉదాహరణలు చాలా. తన పిల్లలను రాబందు ఎత్తుకుపోయినప్పుడు తల్లి కోడి ఎంతగానో అరుస్తుందట. సాతాను ఆత్మను నరక వైపు తీసుకుని వెళ్తున్నప్పుడు ఆత్మ కొరకు ప్రాణం పెట్టిన ప్రభు హృదయం విలపించదా? అందుకంటే ఆయన నశించిన దానిని వెతికి రక్షించుటకు వచ్చాననేటువంటి ఆ మాటలను ప్రభు గొప్ప భారంతో పలికాడు. మన గ్రామంలో ఏమండి గమనించాలి, మన పట్టణాల్లో, మన చుట్టూ పరిసర ప్రాంతాల్లో అలాంటి నశించిపోతున్న ఆత్మలు అనేకం. వాటన్నిటినీ ఏమండి వెదకి రక్షించడానికి వచ్చి ఆ వెతికిన సమయంలో ఏమండి పట్టుకున్న మనలను మన తర్వాత బాధ్యత ఆయన అప్పగించాడు. పగలు గతించిపోతూ ఉంది, రాత్రికాలం రాబోతూ ఉంది. గమనించాలి, కృపాదారములు మూయబడబోతూ ఉన్నాయి, సువార్త ద్వారాలు మూయబడబోతున్నాయి. ఇంకా నువ్వు సువార్తను వినని, క్రీస్తు ప్రేమను ఎరుగనిటువంటి ఆత్మలు కోట్ల కొలది ఉన్నారు. వారిని నడిపించేది ఎవరు? వారిని సిలువ చెంతకు తెచ్చేది ఎవరు? యేసుక్రీస్తు కాలమును ఏమండి రెండుగా విభజించాడు. మొదటి పగలు, రెండవది రాత్రి. పగలు క్రియలు చేయమని ప్రోత్సహిస్తున్నాడు, రాత్రి కాలం గురించి ఎవడు పని చేయలేని కాలమని హెచ్చరిస్తున్నాడు. మనము గమనించాలి, మనకు పగటి వంటి కృపాతరుణములు దయచేయబడ్డాయి, సేవ చేయ అవకాశాలు ఉన్నాయి, ఆయన కొరకు బ్రతికే అవకాశం ఉంది. అయితే పగలు సదాకాలం నిలిచి ఉండదు. ఎవడనో పని చేయలేని రాత్రికాలం వస్తుంది. క్రీస్తు విరోధి పరిపాలించే కాలము రానైనది. ఆ కాలంలో మనం వెళ్ళకూడదు. యేసుక్రీస్తు వారికి లభించినటువంటి పగలు 3.5 సంవత్సరాల కాలం మాత్రమే. అందులో ఆయన తీవ్రంగా సేవ చేశాడు, రోగులను స్వస్థపరిచాడు, రాజ్య సువార్తను ప్రకటించాడు, కుష్ఠరోగులను బాగు చేశాడు, మృతులను సజీవులుగా లేపాడు. ప్రతి క్షణాన్ని ఆయన వాడుకున్నాడు. కారణం, కాలము తక్కువ, సమయం తక్కువ. పగటి కాలం అంతా కూడా పని చేయాలి, పని చేశాడు ఆయన. కాలమును రెండుగా విభజించిన ప్రకారము శిష్యులను కూడా ఆయన రెండుగా విభజించాడు. పగటి కాలంలో ఆయనను వెంబడించు శిష్యులు బహిరంగ శిష్యులు, రాత్రి వేళ ఆయన వద్దకు వచ్చిన శిష్యులు అంతరంగ శిష్యులు. యూదులకు భయపడినందున రహస్య శిష్యులైనటువంటి అరితమత యోసేపు, యూదుల అధికారి నికోదేము ఉన్నారు. గమనించాలి పిల్లలు, రాపక్రమై గొర్రెలను కూడా రెండుగా విభజించాడు ఆయన. ఈ దొడ్డివి కానీ వేరే గొర్రెలు నాకు కలవన్నాడు, వాటిని కూడా నేను తోలుకొని రావాలి అని ఎంతో భారంతో పలికాడు ప్రభువా. దేవుడు తన భక్తులకు తనకు ఏమని తన కొరకు ఏర్పరచుకుంటున్నాడు. ఆయన వారిని తన ఎదుగు రప్పించుకున్నాలని కూడా ఆశిస్తున్నాడు. మనం వెళ్ళాలి. కాలములను శిష్యులను గొర్రెలను రెండుగా విభజించిన ప్రకారం ఆయన కూడా మనలను విభజిస్తున్నాడు. వీళ్ళు గమనించాలి, ఎవడను పనిచే రాత్రికాలం రాకమునిపే ప్రభు మనకు దయచేసిన పగల కాలంలో వాడుకుందామా? యేసుక్రీస్తు వలె రాత్రి పగళ్ళు త్యాగపూరితమైనటువంటి విశ్వాస జీవితాన్ని కొనసాగిస్తూ నశించిపోతున్న ఆత్మల పట్ల భారం కలిగి ఎవరిని నలిగిపోయిన వారిని ఆదరించడానికి, బలపరచడానికి నీవు నేను సిద్ధపడుతూ ఆ పగటి కాలంలోనే ప్రభు కొరకు ప్రయాసపడి పనిచేద్దాం. దేవుడి మాటలు మా కొరకు దీవించును గాక. తలలో ఉంచి కన్ను మూసుకునండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. మరొకసారి ఉదయకాల సమయంలో నీ పాద సముఖం నడిపించుకున్నారు నాయన. అదిగో నీ వాక్యం సెలవిచ్చినట్లుగా పగటి కాలం పని చేయాలి, రాత్రి కాలం పని చేయలేమని. కారణం, రాత్రి కాలంలో క్రీస్తు విరోధి పాలకుడు, పగటి కాలంలో నాయన నీవు రారాజు ఉన్నావు. నీ ప్రియ కుమారుడు మా రక్షకుడు పగటి కాలంలో 3.5 సంవత్సరాలు నీ రాజ్య సువార్త ప్రకటిస్తూ అనేక మందిని నీ రాజ్య వ్యాప్తిలో భాగస్సులు చేశాడు. ఆ భారం ఇప్పుడు మాపై ఉంది నాయన. ఆ భారాన్ని మోస్తున్న మేము అది బాధ్యతగాని గుర్తించి భారంగా కాకుండా నా తండ్రి నిన్ను బట్టి ఆనందిస్తూ ముందుకు కృప దయచేయమని, పెట్టబడి మాటలు వింటున్న బిడ్డలందరి జీవితంలో ఫలింపచేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడండి నడిపించును గాక. ఆమేన్.